Hi students, welcome back to my channel. A P EAMCET twenty twenty ఫైవ్కి సంబంధించిన అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. ఈ ఎగ్జామినేషన్ ఏ యూనివర్సిటీ కండక్ట్ చేస్తారు, విధి విధానాలు అయితే రావడం అయితే జరిగింది. దాని డేట్ ఎప్పుడంటే ఈ వీడియోలో మరి చూద్దాం. ప్రతి ఒక్కళ్ళు ఆంధ్రప్రదేశ్ students, especially EAMCET twenty twenty five, A P EAMCET EAPCET twenty twenty five ఎవరైతే మరి రాస్తున్నారో పేరెంట్స్ కానీ టీచర్ కానీ మరి స్టూడెంట్స్ కానీ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ వస్తాయి, చూద్దాము. ఒకసారి డేట్స్ చూసినట్టయితే Andhra Pradesh State Council of Higher Education వాళ్ళైతే వివిధ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్లకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. మరి న్యూ ఐటమ్ కింద A P Council of State A P Andhra Pradesh State Council of Higher Education sets identification of university nomination of various మరి ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ కన్వీనర్ కన్వీనర్స్ అదేవిధంగా ఎవరు కండక్ట్ చేయాలి అనే విధంగా కూడా చెప్పడం జరిగింది. University J N T university Kakinada, last year కూడా కాకినాడ కండక్ట్ చేశారు. ఈ సంవత్సరం వివి సుబ్బారావు ప్రొఫెసర్, దానికి సంబంధించిన ప్రొఫెసర్ మెకానికల్ అని జేఎన్టీ యూనివర్సిటీ కాకినాడ. మరి పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం ఏపీ లా సెట్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఈ సెట్ జేఎన్టీ యూనివర్సిటీ ఏపీ ఈ సెట్ అయితే కండక్ట్ చేస్తుంది J N T university Anantapur. Andhra university A P P G E set Mallikarjuna వీరు కండక్ట్ చేస్తున్నారు. Andhra university Vizag A P I CET integrated I CET ఎంబీఏకి సంబంధించింది. మరి ఆచార్య నాగార్జున యూనివర్సిటీ అయితే ఏపీపీ ఈ సెట్ కండక్ట్ చేస్తుంది. మరి ఆచార్య నాగార్జున యూనివర్సిటీ ఏపీఈడి సెట్, శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ తిరుపతి ఏపీపీజీ సెట్ వెంకటేశ్వర ప్రొఫెసర్ ఓయూ యూనివర్సిటీ. ఇది డేటా మనకి. ఈ డేటా మరి ఇయర్ ఇవాళ హైర్ కౌన్సిల్ వాళ్ళు మీట్ అయ్యి మరి Andhra Pradesh State Council of Higher Education వాళ్ళు మీట్ అయ్యి ఇది ఎవరైతే కండక్ట్ చేయాలి, దీని విధ విధానాలు మరి ఎప్పుడైతే అప్రాక్సిమేట్గా మే మే ఫిఫ్త్ తర్వాత, ఎందుకంటే మే మరి ఎంసెట్ ఎగ్జామినేషన్ ఎప్పుడు ఉండొచ్చు అనుకుంటున్నానంటే మరి తెలంగాణ ఎంసెట్ అయితే రెండు నుంచి ఐదు వరకు అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. రెండు, మూడు, నాలుగు, ఐదు ఈ ఫోర్ డేస్లో కండక్ట్ చేస్తారు. అంటే మే సెకండ్ నుంచి మే ఫిఫ్త్ వరకు తెలంగాణ ఎంసెట్ ఉంది కాబట్టి మే ఫిఫ్త్ తర్వాత వీళ్ళు పెట్టే అవకాశం ఉంది. అప్రాక్సిమేట్గా ఎప్పుడు పెడతారో చూద్దాం ఒకసారి. అప్రాక్సిమేట్లీ వీళ్ళు పెట్టేది ఏంటంటే A P EAPCET twenty, Andhra Pradesh engineering twenty, agriculture, pharmacy engineering common entrance test expected మనకి మే పదహారున అయితే పెడతారు. మే పదహారున అయితే పెట్టే అవకాశం ఉంది. మే ఎయిటీన్త్న అయితే ఇది మరి ఐఐటి జేఈ అడ్వాన్స్డ్ ఉంది కాబట్టి మే పదహారుని పెట్టొచ్చు అని మే పదహారు నుంచి ఇరవై మూడో తారీఖు వరకు లోపు అయితే పెట్టొచ్చు. ఎందుకంటే మే ఫస్ట్ వీక్లో ఏంటంటే తెలంగాణ ఇంజనీరింగ్ వెబ్సైట్ ఉంది కాబట్టి తెలంగాణ వెబ్సైట్ ఉంది దాని తర్వాతే పెట్టాలి పెడితే, ఎందుకంటే అక్కడ స్టూడెంట్స్ ఇక్కడ రాస్తారు, ఇక్కడ స్టూడెంట్స్ అక్కడ, ఒక్కొక్కరికి ప్రాబ్లం రాకుండా వీళ్ళు ఎగ్జామినేషన్ ఫార్మాట్ అయితే చెప్తారు కదా, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్. దీనిలో మనకు తెలిసిన తెలంగాణలోను ఆంధ్రలోనూ నూట అరవై బిట్స్ ఉంటాయి, నూట అరవై బిట్స్ ఉంటాయి. మరి మ్యాథమెటిక్స్ అయితే ఇదిగో మ్యాథమెటిక్స్ నెగిటివ్ మార్కింగ్ లేదు. మ్యాథ్స్ ఎనభై, మరి ఫిజిక్స్ ఎనభై, అర నలభై, కెమిస్ట్రీ నలభై. ఇది ఇది డేటా ఉంటుంది. దీనికి సిక్స్టీన్ ఇయర్స్ మినిమం ఏజ్ ఉండటం అయితే జరుగుతుంది. త్వరలోనైతే మరి మే సిక్స్టీన్ నుంచి మే ట్వంటీ త్రీ మధ్యలో ఏపీ ఎప్సెట్ అయితే మరి జరిగే అవకాశం ఉంది. ఆల్ the best అండి. Thank you. మీరు ప్రిపేర్ అవ్వండి. మీకు మంచిగా ప్రిపేర్ అయితే మంచి టాప్ టెన్ కాలేజీల్లో వస్తే మీరు ఐఐటీలో సీట్ కొట్టినట్టు, అది గుర్తుపెట్టుకోండి. జేఈలో ఎవరైతే పర్సంటేజ్ రాలేదో వాళ్ళు బాధపడద్దు. మీరు టాప్ టెన్, ఏపీ టాప్ టెన్లో మరి ఆంధ్ర యూనివర్సిటీ, కాకినాడ, అనంతపూర్, ఎస్వియు ఇలాంటి ఆర్వీఆర్ చేసి మంచి మంచి టాప్ కాలేజీల్లో సీటు కొడితే మీకు ఐఐటి కొట్టినట్టు ఇబ్బంది లేదు, ఎన్ఐటి కొట్టినట్టు ఇబ్బంది లేదు. దీనిలో పర్సంటేజ్ రాకపోయినా దానికి ప్రిపేర్ అవ్వండి బాగా. All the best. Thank you. Bye.